హాయ్ అండి, welcome to STV. Indiramma ఇల్లు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు? దాదాపు ఇరవై లక్షల మందికి అయితే ఇందిరమ్మ ఇల్లు అయితే రాదు. ఎందుకు రాదు ఏంటనేది వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో వచ్చేసి దాదాపు నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలు అయితే ఉండడం అయితే జరిగింది. నూట పంతొమ్మిది ఇంటూ ఒక కాన్స్టిట్యున్సీకి ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు, అంటే ఒక ఫేస్కు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా, మీకు అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. Is equal to నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు అయితే ఒక ఒక ఫస్ట్ ఫేజ్కు సంబంధించి ఇండ్లు అయితే ఇస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఐదు సంవత్సరాలకి ఇంటూ ఐదు సంవత్సరాలకు కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చేది మొత్తం టోటల్ ఇరవై లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ఇండ్లు మనకైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కట్టేయబోతుంది. ఇక్కడ చూసుకుందామంటే టోటల్ అప్లికేషన్లు వచ్చేసి మనకు ఎనభై లక్షల అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఎనభై లక్షల నుంచి మళ్ళీ కేటగిరీల వైజ్గా డివైడ్ చేసే వరకు ఇరవై లక్షల అప్లికేషన్లు అయితే రిజెక్ట్ అయితే చేశారు. ఇక్కడ చూసుకుందాం, ఎల్ వన్ వచ్చేసి ఒక ఇరవై లక్షలు, ఎల్ టూ వచ్చేసి పంతొమ్మిది లక్షలు, ఎల్ త్రీ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష. ఇక్కడ మీరు క్లియర్గా మీకు అందుకే చూపెడుతున్నాను. ఇందులోంచి మళ్ళీ మొత్తం ఎల్ వన్ ఎల్ టూ అన్నీ కలుపుకొని ఎల్ వన్ ఇరవై లక్షలు, ఎల్ టూ పంతొమ్మిది లక్షలు, ఎల్ త్రీ వచ్చేసి ఇరవై ఒక్క లక్ష. మొత్తం టోటల్ వచ్చేసి మనకు అరవై లక్షల అప్లికేషన్లు అయితే వచ్చేసాయి. అరవై లక్షల్లోంచి ఇప్పుడు ఆల్రెడీ నేను చెప్పాను, ఇందులో ఎల్ త్రీ వచ్చేసి రిజెక్టెడ్, ఇది మనకు అవసరం లేదు, ఇది వచ్చేసి రిజెక్టెడ్. ఇప్పుడు ఏమున్నా L one L two, L టూలో ఎల్ వన్లో కలిసి దాదాపు ముప్పై తొమ్మిది లక్షల అప్లికేషన్లు అయితే మనకు ఉన్నాయి. ఇది ముప్పై తొమ్మిది లక్షలు. ఈ ముప్పై తొమ్మిది లక్షల్లో కా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కాన్స్టిట్యున్సీకి మూడు వేల ఐదు వందల చొప్పున నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు కలుపుకొని ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై లక్ష ఇరవై దాదాపు ఒక ఇరవై వేలు అటు ఇటు ఇరవై ఒక్క లక్ష ఇండ్లు అయితే కట్టేయబోతుంది. అంటే మీకు అర్థమైందా? అంటే ఇట్లా ఈ లెక్కన చూసుకున్నా కూడా దాదాపు ఇంకా పద్దెనిమిది లక్షల మందికి ఇల్లు రాదు. అది ఎల్ వన్ ఎల్ టూలో కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ క్లియర్గా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మనం కట్టిస్తా ఉన్నది ఎంత, మొత్తం ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై లక్షల మందికి కట్టిస్తా అని చెప్పింది. ఇరవై లక్షల మందిలో ఈ మనకున్న అప్లికేషన్లు దాదాపు టోటల్ ముప్పై తొమ్మిది ఎల్ వన్ ఎల్ టూ కలిపి ముప్పై తొమ్మిది లక్షలు మొత్తం అప్లై చేసింది.
ఇప్పుడు దీని ప్రకారంగా మీరు ఒక క్లియర్గా ఆలోచించండి. అంటే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇరవై పాయింట్ ఎనభై రెండు లక్షల ఇల్లు ఐదు సంవత్సరాల్లో కట్టిస్తుందంటే దాదాపు పద్దెనిమిది లక్షల మందికి ఇల్లు రాదు. అది ఎవరికి రాదని మనం ఏం చెప్పలేము. ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వస్తే మాత్రమే ఈ పద్దెనిమిది లక్షల మందికి నెక్స్ట్ ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో, అంటే ఈ ఐదు సంవత్సరాలు కాకుండా మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే అప్పుడు ఈ పద్దెనిమిది లక్షల మందికి వస్తుంది తప్ప మిగతా వారు రాదు. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం రీవెరిఫికేషన్ అని చెప్పుకుంటూ మొత్తం ఇబ్బంది ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. చూద్దాం మరి ఇందులో ఎంతమంది మనకున్న ఎస్టిమేషన్ ప్రకారం అయితే మీకు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. మీరు కూడా ఈ లెక్కన మీరైతే లెక్కలు వేసుకోవచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఒక ఫేస్కు మూడు వేల ఐదు వందల చొప్పున నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీలకు కలుపుకొని మొత్తం నాలుగు లక్షల పదహారు వేల ఐదు వందల ఇండ్లు అయితే ఒక ఫేస్కు మంజూరు చేసినప్పుడు ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై లక్షల ఎనభై రెండు వేల ఐదు వందల ఇండ్లు అయితే ఇస్తుంది. మనకు L one L two L three కలిపి మొత్తం అరవై లక్షలు అయితే వచ్చినాయి. అరవై లక్షల నుంచి మనకు మళ్ళీ మనకు ఈ ఎల్ త్రీకి సంబంధించి ఇరవై లక్ష ఇరవై దాదాపు ఒక ఇరవై ఒక లక్ష ఇండ్లు అయితే వాళ్ళకు, అంటే వాళ్ళకు సొంత ఇల్లు ఉందని చెప్పేసి రీజన్.